చెప్పండి, ఎవడు ఎడ్యుకేటెడ్ ఎవడు అన్ఎడ్యుకేటెడ్ చెప్పండి. పచ్చని చెట్టు చుట్టూ చెట్టును బతికిస్తూ తిరిగేది ఎడ్యుకేషనా? ఎండిపోయిన కొమ్మకే రంగులేసేది ఎడ్యుకేషన్? చెప్పండి, ఆలోచించండి.
మానికి చుట్టేది.
వాటర్లో లేని చోట పుట్టిన మేటర్ లేని మతం అది. మేము చెబితే బాగుండదు. వాళ్ళ మతంలో అమ్మ ఉందా? పోనీ అన్నం ఉందా? పోనీ స్నానం ఉందా? యా మాకు కొంచెం కడుక్కోవడం కూడా లేదు, కడుక్కోవడం తప్ప కాగితాలతో తుడుచుకుంటారు. మళ్ళీ కాపీ పేస్ట్. వాడు మీరు ఎవరైనా చదివితే తెలుస్తుంది. మా ఇంట్లో భగవద్గీత ఉందన్న చేద్దాం. అమ్మో పర్లేదే రవి, పల్లెటూరైనా కూడా పర్లేదే. గ్రేట్ గ్రేట్, మీకు మీరే చప్పట్లు కొట్టుకోవడం గ్రేట్. అమ్మ అలాంటివి అడగకూడదు, అప్పుడు చేతులే లేవు. కానీ పలమనేరుతో పోలిస్తే చాలా బెటర్. అమ్మ పలమనేరులో పొద్దున్న ఎంత గడ్డి పెట్టాల్సి వచ్చిందో. యాభై మంది పై ఉంటారు, అన్ని యాభై ఏళ్ళు దాటి వాళ్ళే. శుక్లాంబరదం మీనింగ్ చెప్పరా అంటే ఒక్కడికి తెలదు, ఒక్కడికి తెలదు. అట్లా ఉండదు. భగవద్గీత రోజు చదవండి, అర్థం కాకపోయినా చదవండి. నేను ఇంగ్లీష్ కూడా తెచ్చాను, ఎవరి దగ్గర లేదో వాళ్ళు తీసుకోండి. తెలుగు కొన్ని ఉన్నట్టున్నాయి. ఏ చదవడం వల్ల ఏమవుతుందంటే మనం భగవంతుడితో కనెక్ట్ అవుతాం, తర్వాత కనెక్ట్ అవుతాం. మన దగ్గర అమ్మ ఉంది, మన దగ్గర అన్నం ఉంది, వెయ్యి రకాల వంటలు మనం చేయగలం. వాళ్ళ దగ్గర ఏముందని ఎండిపోయిన శవాలు, ఎండిపోయిన పాసిపోయిన కేకులు, వాడు శవం, ఆ శవం దగ్గర ఇంకో శవాన్ని కట్ చేసి పెడతారు. మీరు చదవాలి. భగవద్గీత ఒకటే కాదు, మీరు బైబిల్ కూడా చదవాలి, ఖురాన్ కూడా చదవాలి. చదివితే అర్థమవుతుంది అందులో ఉన్నది ఎంత పొల్లో ఎంత బొల్ల తెలుస్తుంది. మనమేమో ఏమీ చదవకుండా ఏదైతే వాటి అన్ని వాటి కదా, ఏ దేవుడైతే ఏంటి, మేతే కిస్మిస్ కిస్మిస్ ఏం కాదు, వాడి క్యారెక్టర్ మిస్, వీడికి ఏమో బ్రెయిన్ మిస్. అందుకని అట్ట ఎవడు పడితే ఆడికి భర్తలు చెప్పేస్తారేంటి? పుట్టోడికి చెప్పాలి, ఎవడు పుట్టాడో తెలవాడికి ఏం చెప్తారు మీరు? కాబట్టి మన ధర్మం ప్రపంచానికి శాంతినిస్తుంది. మనం ఒక్కలమే చెబుతాం సర్వే జన సర్వే జన అంటే అర్థం ఏంటండి? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి అనే ధర్మాన్ని విడిచిపెట్టి మీరు మా వాడినే నమ్మాలి, మా వాడిని నమ్మితేనే మీరు స్వర్గానికి వెళ్తారు, లేకపోతే నరకానికి వెళ్ళిపోతారు అని చెప్పేటువంటి పనికి మాలిన మతం మాకెందుకు?
అందరూ బాగుండాలి.
అందరు మంచి కోరాలి. ఇప్పుడు చిన్న ఉదాహరణ, ఒరే ఏం పేరు నుంచో, ఏ ఏం చదువుతావు? నీకు ఏ దేవుడు అంటే ఇష్టం?
అయ్యప్ప స్వామి. ఓకే, నేను చిన్నప్పుడు ఆరేళ్ళ వయసుకే శబరిమల వెళ్ళాను, మళ్ళీ ఇంకో నాలుగు ఐదు సార్లు వెళ్ళాను. ఇప్పుడు నువ్వు ఎవరినన్నా నీ జీవితంలో బెదిరించావా? ఏమని? రే ఎవడైనా అయ్యప్ప స్వామి నమ్మలేదనుకో నరకంలో ఫ్రై చేస్తానని చెప్పావు. అలా చెప్పావా? భయపెట్టావా? పోనా మీరు ఎవరన్నా రే మీరు రాముడు నమ్మలేదనుకో మీకు నిత్య నరకం, అగ్ని ఆరదు, పురుగు సావదు. అలాంటి పనికిమాలిన మాటలు ఎప్పుడు మాట్లాడతాం మనం? ఈ అయ్యప్ప స్వామి నచ్చాడు, శభాషు, ఆయనకి శివుడు నచ్చాడు, ఆయనకి రాముడు నచ్చాడు, ఆ అబ్బాయికి ఆ అమ్మవారు నచ్చారు, ఎవరికి నచ్చారు పూజలు చేస్తారు, ఏం ప్రాబ్లం ఏం లేదు కదా. కానీ వాళ్ళని చెప్పను, గొర్రెలు మా ఎండిపోయిన శవాన్నే మొక్కాలే అంటుంటారు. ఏ మొక్కపోతే ఏమవుద్ది? నరకానికి వెళ్ళిపోతారు. పోని వాళ్ళ లాజిక్కే చూసుకుందాం. ఇప్పుడు వాళ్ళు కూడా మనకి పుట్టినోళ్ళేగా, బ్రిటిష్ వాళ్ళకి ఏం పుట్టలే కదా. వాడి పేరు అడగండి, పాస్టర్ అనిల్ కుమార్. బావ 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 తెలీదు బావ నాన్న, బావ హైదరాబాద్లో ఉంటాడు. అక్క మొగుడు తెలీదా? ఏ భలే వాళ్ళు తెలుసా ఎంత పవర్ఫుల్ అతను తెలుసా మీకు? ఆ నాన్న చచ్చిపోతే దరిద్రుడు ఆడే ఆడే. నీకు అర్థమైందా? మాకు అర్థమైంది, నీకు అర్థమైంది. వాళ్ళ నాన్న చచ్చిపోతే వాళ్ళ నాయనకి వీడు తలకూరు పెట్టడానికి పోలే, అంత పనికి మంది బైబిల్. అంటే ఒక కొడుకుని దొంగనా కొడుకుని చేసేదే లుచ్చ బైబిల్. తప్పు కదా. తండ్రి లేకపోతే నీ పుట్టకెక్కడ చెప్పు? ఓ పనికిమాల పుస్తకం కోసం తండ్రిని తలకూరు పెట్టమా నువ్వు? అంటే కుటుంబాల్ని విడగొట్టి చెడగొట్టే పనికిమాల పుస్తకం, పనికిమాల మతం మనకెందుకది? నేను చెప్తా, నువ్వు చెప్తావు, నువ్వు చెప్తావు. ఏమని? నేను నమ్మిన రాముడిని, నేను నమ్మిన కృష్ణుని, నేను నమ్మిన శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా నీతిగా నిజాయితీగా జీవిస్తే కూర్చుంది. అరే నేను చెప్పగలను, నేను చెప్పగలను, చెప్పగలను. నేను నమ్మిన రాముని, కృష్ణుని, శివుణ్ణి, అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా ఏం పర్వాలేదు, వాడు మంచి దారిలో ఉంటే చాలు అని చెప్పగలను. ఏ ముస్లిం అయినా ఏ క్రిస్టియన్ అయినా చెప్పను. మేము నమ్మిన అల్లాని, మేము నమ్మిన యెహోవాని, యేసుని ఎవరు నమ్మకపోయినా పర్లేదు, పద్ధతిగా నీతిగా ఉంటే చాలు. నీతి అనే పదం వాడడానికి సరిపోదు ఆ జాతి. ఎందుకంటే అది సర్టిఫికెట్లు ఏంటి? హిందూ, బయటకు వస్తే గొర్రె అంటారు. మళ్ళీ పాస్టర్ రాంబాబు, ఏం పేరు? Pastor Rambabu, pastor Sambasiva, pastor Narayana. నీ బతుక్క పేరు లేకపోతే ముద్ద దొరకదు, కడుక్కోరు.
ఇప్పుడు వాడు చెప్పిన లాజిక్ ప్రకారంగా వాడి వాడు చెప్పిన ఎండిపోయిన శవాన్ని నమ్మకపోతే మనం నరకానికి వెళ్ళిపోతాం. కాసేపు అనుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ దేశంలో వాడు వాడే పాస్టర్ అనిల్ వాళ్ళ నాన్న నమ్మలేదుగా, సాంబశివ వాళ్ళ నాన్న నమ్మలేదుగా, సుభాష్ చంద్రబోస్ నమ్మలేదుగా, అంబేద్కర్ నమ్మలేదుగా. అంటే ఈ దేశం కోసం చచ్చిపోయిన లక్షల మంది స్వతంత్ర వీరులు నమ్మలేదు. ఆ ఎండిపోయిన శవాన్ని రెండు చెక్కల మీద ఏలాడదీసిన ఎండిపోయిన శవాన్ని వీళ్ళంతా నరకానికేనా? అంటే ఆ మతం ఎందుకని పనికిమాలిన మతం? అవునా కదా? ఆలోచించండి. జనని స్వర్గానికి ఎవరు చెప్పారు తెలుసా? రాముడు. మన రాముడు చెప్పాడు. ఎవరితో తెలుసా? లక్ష్మణుడితో చెప్పాడు. అందరూ చెప్పండి, నమస్కారం మొదలు పెట్టండి. అపి స్వర్ణమయీ లంక అని ఈ శ్లోకం అయిపోయాక మనం ఒక పద్యం చెప్పుకుని వెళ్ళిపోతాం. చక్కగా చెప్పండి. అపి స్వర్ణమయీ లంక నమే లక్ష్మణ రోచతే జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. రాముడు లక్ష్మణుడితో చెప్పాడు. ఆయన అంటే ఆయన ఏమన్నాడంటే, రాముడు చచ్చిపోయాక, అన్నయ్య ఇది బాగానే ఉంది కదా, బంగారంతో గోల్డ్ గోల్డ్ లంక కదా, ఇక్కడ గోల్డ్ అంత ఉంది, ఇక్కడ ఉండిపోదా అన్నాడు. అంటే రాముడు అన్నాడు, ఇది బంగారు లంక అయినా సరే దీన్ని చూసి నువ్వు మోహం చెందకు, ఎందుకంటే జనని అంటే అమ్మ, అమ్మలాంటి భూమి మనకి స్వర్గం కంటే గొప్పవి. కాబట్టి జనని స్వర్గాదపి. ఇలా మాతృభూమి పట్ల భక్తిని కలిగి ఉన్నవాడు రాముడు, దేశభక్తిని నేర్పించిన వాడు రాముడు. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి. వాడు ఎవరినైతే వీళ్ళు గాడ్ అంటారో వాళ్ళ అమ్మను కూడా వాడు అమ్మాయి పిలవాలి. ఎందుకంటే వాళ్ళకి నాలుగు నాలుగు ఎవరు పుట్టాడో తెలదు, ఎందుకు పుట్టాడో తెలదు. కుక్కలే కుక్కలు కొట్టాడు కొట్టారు, ఏ నేను చెప్పలేదు, ఆ ఊళ్ళో ఉంది. అది గాలి మీద ఊరేగించారు, ఊసారు, మేకులు వేసారు. అంత కుక్క చావు చచ్చినోడు. Is called dog or god కదా. హీరో హీరో రాముడు ఎవరు? ధీరుడు, మేరు నాకు ధీరుడు, ఎప్పుడు ఓడిపోడు వాడు, హీరో అజయ్. ఎందుకు మీరందరూ ఈ పాట పాడితే అంటే మీకు పట్టుకుంటారు. దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం దేవదేవం భజే దివ్య ప్రభావం. ఎవరైనా దేవదేవం భజే దివ్య ప్రభావం. ఆయన దేవాదేవుడు, ఆయన ఎప్పుడు ఓడిపోనివాడు, అందరి పట్ల దయగలిగిన వాడు. ఎంత దయగలిగిన వాడంటే రామచంద్రమూర్తి సీతాదేవి వక్షస్థలం మీద పొడిచినటువంటి కాకాసురుడు ఆయన వేసిన బ్రహ్మాస్త్రానికి భయపడి అన్ని లోకాలు తిరిగితే చివరికి మళ్ళీ ఎవరి కాళ్ళ మీద పడ్డాడు తెలుసా? ఎవరు పొడిచాడు? సీతాదేవి కాళ్ళ మీద పడ్డాడు. ఆవిడ పోన్లంటే మన పిల్లడు లేదు. అటువంటి తల్లి మనకుంటే లారీ పక్కన మేరీ మనకెందుకు, దానికి పుట్టినోడు మనకెందుకు చెప్పండి, ఆలోచించండి. Character less, honour less, honesty less, brain less. అక్కడికి వెళ్తే మనకు వచ్చేది ఏంటి? ప్లస్, టోటల్ మిస్, వచ్చే లైఫ్ బికమ్ మెస్. అవసరమా చెప్పండి? వెళ్ళిపోదాం, నేను జాయిన్ అయిపోతాను. ఇక్కడ పబ్లిక్ సవాల్, మన దగ్గర లేనిది ఏమన్నా అక్కడ ఉంటే మనం వెళ్ళిపోదాం. చెప్పండి, అమ్మ ఉందా? ఓ మంచి ఫ్యామిలీ ఉందా? ఓ మంచి అన్నయ్య ఉన్నాడా? మగవాళ్ళు కూడా చదవలేని భూత పుస్తకం బైబిల్. ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు కూడా చదవలేరు. ఎవరైనా డిబేట్కి వచ్చారండి, నేను చదివి చెప్తా, మగవాళ్ళు కూడా చదవలేరు, మీ ముందు కూడా చెప్పలేరు. అంత పనికి మనకెందుకు, మనకొద్దు. మనకి రామాయణం ఉంది. ఒక మంచి అన్నయ్య రాముడు, ఓ మంచి కొడుకు రాముడు, ఓ మంచి భర్త రాముడు, ఓ గొప్ప రాజు రాముడు. ఆ రాముడు దివ్య భవ్య నవ్య మందిరం మనకి అయోధ్యలో రేపు ఇరవై రెండో తారీఖు, ఇంకా ఇరవై రోజులు ఉంది. దివ్యంగా ఆ రోజు ప్రారంభోత్సవం జరుగుతుంది. మన రామాలయంలో అన్ని దేవాలయాల్లో దీపాలు వెలిగించండి, ఆ రోజే దీపావళి చేయండి. ఇది మన హైందవ జాతి చరిత్రలోనే ఒక గొప్ప రోజు. మనం ఉన్నప్పుడు వచ్చింది. ఎందరో లక్షల మంది, ఐదారు లక్షల మంది మరణిస్తే నా భాగ్యం ఏమిటంటే ఆ కరసేవలో నేను కూడా తొంభై రెండులో పాల్గొన్నాను. కాబట్టి మనం అందరికీ రాముడి గురించి చెప్పాలి, కృష్ణుడి గురించి చెప్పాలి, అన్నమయ్య గురించి చెప్పాలి, వెంకటేశ్వర గురించి చెప్పాలి. ఇంత గొప్ప దైవం మనకు ఉన్నాడని అన్నమయ్య ఓపెన్గా చెప్తాడు. ఇతని కంటే మరి దైవముగానము ఎచ్చట వెలికిన ఇతడే తిరువేంకట విభుడు ఇతడే. ఇతని కంటే మరి దైవముగానము ఎచ్చట దిక్కిన ఇతడే. మొత్తం దశావతారాలంతా అందులో చెప్పారు. కాబట్టి మనం భగవంతుడు ఉన్నాడు, ఆయన మోక్షాన్ని ఇస్తాడు అని నిరూపింపబడిన నేల ఇది. ఒకటి కాదు, ఉదాహరణ త్యాగరాజ స్వామి వారు, రామదాసు, అన్నమయ్య, మొల్ల, మన చిత్తూరు జిల్లా ఎవరు, వెంగమాంబ, మొన్న మొన్నే నూట యాభై ఏళ్ళు. అలా ఒకరిద్దరు కాదు, ఎంతో మందికి మోక్షాన్ని ప్రసాదించిన మోక్ష భూమి ఇది. మన దగ్గర సాక్ష్యం ఉంది. వాడేమో టాచ్ గడ్డ పగిలిపోను అంటుంటాడు. వీడియో కాల్ బాగు చేసేస్తా అంటాడు. నూనె రాస్తే బాగైపోద్ది అంటాడు, ప్రార్థన చేస్తే బాగైపోద్ది అంటాడు. వీడు మాత్రం కళ్ళజోడు లేకపోతే పనికి మన వైపు చదవలేదు. ఆ కలరాయిలు అందరికీ అమ్ముతారు కదా, రెండు సొక్కలు వేసుకోవచ్చుగా మన సత్యబాబు, సతీష్ కుమార్ హైదరాబాద్లో ఆయిల్ బిజినెస్. ఆడ అమ్మేది ఆయిల్, ఆడ లైఫ్ అంతా రాయలు, ఎన్ఆర్ఐఎస్ పాయిల్. ఆడు అందరికి ఆయిల్ అమ్ముతాడు కదా, కళ్ళజోడు లేకపోతే పని మన వైపు చదవలేడు. అందుకే పాట పాడాడు అప్పుడే ధనుష్, ఏమని? Why this Calvary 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 రే. ఈ కలవరు ఎందుకు కలవరం తప్ప. అందుకని కుటుంబాలను కూల్చే దరిద్ర మతాల నుంచి మన దేశాన్ని, మన కుటుంబాల్ని, మన గ్రామాల్ని, మన ధర్మాన్ని రక్షించుకుందాం. అన్ని మతాలు సమానం అని అబద్ధం చెప్పగలదు. ఎంత చల్లగా అందరూ పిల్లలతో సహా బంగారంలా ఎంత చక్కగా కూర్చున్నామండి. మీరు ఎవరన్నా నాకు పరిచయం ఉన్నారా? మీ పుట్టుక, మీ పూర్వోత్తరాలు, మీ కులము, మీ బ్యాక్గ్రౌండ్ ఇవేమన్నా నాకు తెలుసా? ఆ మాటకు వస్తే మోహన్ కూడా నిన్నే పరిచయం, ఒక రోజు పరిచయం అంతే. నన్ను వీడియోలో చూసి ఉండొచ్చు. మనందరినీ కలిపింది ఏంటి? హిందుత్వం. అదే మన బంధుత్వం. కాబట్టి మనం అందరం ధర్మం ఆధారంగా కలిసి ఉండాలి, కులం ఆధారంగా కాదు, ప్రాంతం ఆధారంగా కాదు. అబ్దుల్ కలాం మనం ముస్లింలా చూస్తామా, ఒక గొప్ప శాస్త్రవేత్తలా చూస్తామా? అంతే. ఆయన మనం గౌరవిస్తాం, చాలా గొప్ప ఆయన. మనం చూసేది గుణం. ఒక ఆయన ఉన్నారు, చనిపోయారు, షహనాయి వాయించేవారు. ఆయన పేరేంటి? బిస్మిల్లా ఖాన్. బిస్మిల్లా ఖాన్. ఆయన రోజు కాశీలో శివుడికి షహనాయి వాయిస్తేనే దొరలు తీసేవారు. ఆయన అమెరికా రండి అన్నారు. ఎందుకు అన్నారు? అక్కడ ప్లే చేయండి, మేము డబ్బులు ఇస్తాను. సరేగా అన్నారు, స్నానం చేయాలి కదా. ఇదేంటి సార్ స్నానానికి అక్కడ షవర్ ఉంటుంది అన్నారు. అబ్బే రివర్ కావాలన్నారు. రివర్ కూడా ఉన్నాయి, నైలో ఉంది, లేకపోతే అమెజాన్ ఉంది అన్నారు.
నాకు గంగా రివర్ కావాలని. అమెరికాలో గంగా రివర్ ఉంటుందా అంటే దాని అర్థం ఏంటి? నేను రాను. అర్థమైందా? నేను కాశీని విడిచిపెట్టి రాను, విశ్వనాథుని విడిచిపెట్టి పోను, గంగని విడిచిపెట్టి రాను. అది కదా భక్తి అంటే. అట్ట కదా ఉండాలి. నువ్వేమో హిందువై పుట్టి బొట్టెట్టావు, గట్టిగా గోవిందా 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 చెప్పకపోతే ఏమిటిరా నువ్వు గొంతున్నందుకు? అవునా కదా? నరజన్మ బందాగి నలుగేరువాగే కృష్ణాయన భారతే నారాయణ భారతే. అందుకే నారాయణ అన్న అనకపోతే నీ నాలుగు ఇచ్చిన దానికి నరజన్మ వచ్చిన దానికి ఉపకారం ఏంటి? కాగల బందిది కాగల బందిది కమలానాభా తానే బందా కాగల బందిది. నాకు లెటర్ వచ్చింది అన్నారు పురంధరదాసు. ఏమిటా లెటర్ పేరు? ఇదిగో ఇది లెటర్ పేరు, Bhagavad Gita. This is love letter from the Supreme Lord for all souls. If you don't go through, you're a fools. అందుకే మనంతా గీత చదివి మన రాత మార్చుకుందాం, మన జీవితాన్ని సుఖం చేసుకుందాం, రామనామం చెబుదాం, భగవన్నామం చెప్పుకుందాం, సూర్యుడికి నమస్కారం పెడదాం, అందరూ కలిసి ఉందాం. నా పాట ఫస్ట్ పాట ఏం పడుతున్నాం? అందరూ కలిసి. కాబట్టి మన ధనం ఎంత ఉన్నా శరీరం వదిలిపోయిన తర్వాత ఒక్క రూపాయి కూడా మనం పట్టుకెళ్ళాం. కాబట్టి అందరం చనిపోయే లోపల భగవంతుని పొంది ఈ శరీరం వదిలేద్దాం. దానికోసం ప్రయత్నం చేద్దాం. ఈ మానవ జీవితాన్ని సార్థకం చేసుకుందాం. మత మార్పులను అరికడదాం, దేశాన్ని రక్షించుకుందాం. ఏమవుద్దండి, ఏ మతం అయితే ఏంటి అంటాడు. ఈ పూలమాల కృష్ణుడికి వేసి నాకు వేశాడు. ఇప్పుడు మాస్టర్కి వేద్దాం అనుకున్నాం అని మెరుపు దిగుతాడు. పోని ఒక అరటిపండు రోడ్డు పక్కన షాపు బండి మీద కొని ఒక అరటిపండు తీసి ఏ గొర్రెకైనా ఓ అని నువ్వు ఓం అంటే డామ్ అంటే అరటిపండు మనం మనం పండించలే, అరటిపండు మనం పండించలే. జస్ట్ మనం అది తీసుకుని ఓం అనేసరికి వాడు తీసుకోడు. ఎందుకు తీసుకోడు అంటే ఓంలో దేవుడు ఉన్నాడని నన్ను నమ్ముతాడు. అర్థమైందా? విగ్రహాన్ని పెట్టింది తినకూడదు అంటాడు అది దేవుడు. ఆడికే ఆ దేవుడు కాదు, ఆడు గోండా అని ఆడికి తెలుసు. విగ్రహంలో దేవుడు ఉన్నాడు కాబట్టి ఆడి భయం కాబట్టి తినద్దని చెప్తాడు. ఇంక సింపుల్ కదా, ఎందుకంటే అర్థమైంది. ఇన్ని చెప్పి విగ్రహాన్ని బద్దకొట్టమని చెప్పి అదేమో ఊళ్ళో ఆక్రమించేసి ఐదు అంతస్తులు కట్టి విగ్రహాన్ని పెట్టేస్తాడు. విగ్రహాన్ని బద్దకొట్టమని ఆడే చెప్పాడు, వీళ్ళేమో పెట్టేసి వ్యాపారం చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు ఏమంటారు? అటు ఇటు కాని హృదయముతోటి ఎందుకు రాయి గొర్రెల.
కొవ్వు. కాబట్టి సర్టిఫికెట్లో ఒకలాగా, బయట ఒకలాగా, ఏ? అలా బతకద్దు. నిజాయితీగా బతుకుదాం, నీతిగా బతుకుదాం, నీట్గా బతుకుదాం, షంషేర్లా బతుకుదాం, హిందూగా బతుకుదాం, హిందూగా జీవిద్దాం, హిందూగా మరణిద్దాం, మన ధర్మాన్ని రక్షించుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. మీ అందరికీ కొన్ని పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు అన్ని ఇస్తాను. ఈ మంత్రం చెప్పేశాక అందరు నమస్కారం పెట్టి.